ముప్పై ఒకటి మంది బెనిఫిషరీస్, గన్నవరంలో ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది, గుడివాడలో ఇరవై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఆరు, జగ్గయ్యపేటలో పదిహేను వేల మూడు వందల డెబ్బై ఆరు, కైకలూరులో పదకొండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, మనకు మచిలీపట్నంలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల రెండు మంది, అలాగే మైలవరంలో పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదు, నందిగామలో పదిహేను వేల నూట ముప్పై రెండు, నూజివీడులో పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, పామరులో పదకొండు వేల మూడు వందల ఇరవై ఒకటి, అలాగే పెడనలో మనకు ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు, పెనమలూరులో మనకు ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై రెండు, తిరువూరులో తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒకటి, విజయవాడ ఈస్ట్ వెస్ట్ సెంట్రల్ కలిపి తొంభై ఎనిమిది వేల ఐదు వందల మూడు. ఇది మనకు హౌస్ సైట్ పట్టాస్లో ఉన్న బెనిఫిషరీస్ మనకు ఇవ్వ ఇవ్వనున్నాము. దీంట్లో ఏదైతే మనం వీళ్ళకి ఇవ్వబోతున్నామో హౌస్ సైట్ పట్టా, ఎంక్రోచ్మెంట్ రెగ్యులరేషను.